Bigg Boss episode 7 winner Pallavi Prashanth ఊరట దక్కింది. షరతులతో కూడిన బెయిల్ని నాంపల్లి కోర్టు మంజూరు చేసింది. ఆదివారం నాడు పోలీసుల ఎదుట విచారణకి హాజరు కావాలని కోర్టు ఆదేశించింది. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్న pallavi prashanth bail పేపర్లు జైలు అధికారులకి అందిన తర్వాత విడుదల కానున్నారు. బిగ్ బాస్ రియాలిటీ షో ముగిసిన తర్వాత అన్నపూర్ణ స్టూడియో బయటికి pallavi prashanth వచ్చారు. ఈ సందర్భంగా pallavi prashanth అభిమానులు కంటెస్టెంట్స్ కార్లతో పాటు ఆర్టీసీ బస్సుల అద్దాలు కూడా ధ్వంసం చేశారని పోలీసులు కేసు నమోదు చేశారు.
రోడ్ పైన జరిగిన వ్యాండలిజం, ఒక దాదాపు 6 ఆర్టీసీ బస్సులు డ్యామేజ్ అయినాయి, కొన్ని పోలీస్ వాహనాలు డ్యామేజ్ అయినాయి, కొన్ని ప్రైవేటు వ్యక్తుల వాహనాలు కూడా డ్యామేజ్ అయినాయి. తర్వాత అక్కడ ఉన్న డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ని కూడా గాలి కొదిలేసి పోలీసు ఇస్తున్న ఆర్డర్స్ని కూడా వాళ్ళు ఉల్లంఘించి ఆ కార్యకలాపాలకి పాల్పడ్డారు. వాళ్ళందరినీ ఇప్పుడు గుర్తించే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటి వరకు మొదటి కేసులో 16 మందిని అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. ఈ రెండో ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో దాంట్లో ఎవరైతే మెయిన్ పర్సన్ ఉన్నారో ఆ బిగ్ బాస్ గెలిచిన వ్యక్తి, తర్వాత ఆయన బ్రదర్, వాళ్ళిద్దరూ క్లియర్గా పోలీస్ ఈవెంట్ దగ్గర ఉన్న పోలీసు ఆల్రెడీ బయట అన్లాఫుల్ అసెంబ్లీ ఏదైతే జరిగి ఉందో అక్కడికి వెళ్ళొద్దని క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి వేరే రూట్ నుంచి పంపించేశారు. పంపించిన తర్వాత కూడా he clearly violated police instructions and unauthorizedly he came back to the spot and thereby he provoked a lot of people there to indulge in further violence, leading to uncontrollable situation. So దాన్ని బట్టి clear based on evidence we are taking strict action. ఇంకా ఎవరైతే అక్కడ those who have indulged in further violence, damaging property, causing inconvenience for hours together, lot of traffic was stopped, a lot of private persons were abused.